నమస్తే, త్రీ టీవీ news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖ మార్చడానికి నిరసిస్తూ కల్వకుర్తిలో బీఆర్ఎస్ నేతలు భారీ ర్యాలీ. పాలమూరు చౌరస్తా నుండి హైదరాబాద్ చౌరస్తా, హైదరాబాద్ చౌరస్తా నుండి తెలంగాణ తల్లి విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తెలంగాణ తల్లికి బీఆర్ఎస్ నేతలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ యడ్మ సత్యం మాట్లాడుతూ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా గత ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందిస్తే అందుకు భిన్నంగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల మనోభావాలకు విరుద్ధంగా తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలను మార్చడం సరికాదన్నారు. ప్రస్తుతం ఏర్పాటు చేసిన విగ్రహం సాధారణ మనిషి వలె ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సూర్యప్రకాష్, కౌన్సిలర్లు సైదులు గౌడ్, మూర్తి తదితరులు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదు. ముఖ్యంగా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం మార్పు ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజల్లో సామాజిక ప్రజానికం నుంచి ఉద్యమకారుల వరకు కూడా వ్యతిరేకమైనటువంటి భావన ఏర్పడ్డది. ముఖ్యంగా అంటే కేవలం తెలంగాణ తల్లి అంటే అదొక పార్టీకి సంబంధించిన అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉన్నట్టుంది. కానీ తెలంగాణ తల్లి అనేది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఒక ఉద్యమ స్ఫూర్తిగా ఆ రోజు కళాకారులు, కవులు, మేధావులందరూ ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహ ప్రతిరూపం. ఖచ్చితంగా భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణ తల్లి నాలుగు కోట్ల ప్రజల యొక్క తెలంగాణ రూపం ఉన్నదో ఆ విగ్రహాన్ని ఖచ్చితంగా సెక్రటేరియట్లో కానీ ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేసి తీరుతామని మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. కావున కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనాలోచిత నిర్ణయాలతోటి తెలంగాణ ప్రజానీకం మొత్తము ఇబ్బందుల పాలయ్యే రోజు బ్రతుకుదేరు లేకుండా పోతున్న సందర్భం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ సంబంధించిన ప్రజాప్రతినిధులు గ్రామాలకు పోలే.